నమస్తే, నేను బోస్ కుమ్మరి. అమరావతికి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్. నిజంగా ఆశ్చర్యకరమైనటువంటి విషయం, దేశంలో ఎక్కడా జరగనటువంటి విధంగా అమరావతికి చేయాల్సినటువంటి పరిస్థితి. అంటే నేను చాలాసార్లు ప్రస్తావించిన విషయాన్ని, ఇప్పుడు అమరావతి అనేది మన రాజధాని అని అనేటువంటి కోణంలో అందరూ ఒప్పుకున్న తర్వాతే అమరావతిని ఫైనల్ చేసుకున్నాం. ఆ ఫైనల్ చేసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దాన్ని మూడు రాజధానులు అని చెప్పేసి అమరావతిని సర్వనాశనం చేస్తారనేటువంటి విషయం ఎవరు కూడా గెస్ గెస్ చేయలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు భారీగా ఓడిపోవటానికి ప్రధానమైనటువంటి కారణంలో అంటే మామూలుగా పని చేసుకునేటువంటి కూలి పని చేసుకునే చేసుకుని పేదరికంలో ఉన్నటువంటి ఆ వ్యక్తులు మినహాయిస్తే, అంటే సంక్షేమ పథకాల మీద ఆధారపడేటువంటి వ్యక్తులు మినహాయిస్తే, విజ్ఞత కలిగినటువంటి వ్యక్తులు, రాష్ట్ర భవిష్యత్తు కోరుకునేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటారో ఎవరైతే ఉంటారో, అలాగని చెప్పేసి పేదవాళ్ళు విఘ్నులు లేరని నేను అనట్లేదు, విఘ్నులు చాలా మంది ఉన్నారు, వాళ్ళతో సహా వాళ్ళందరూ కూడా ఆలోచించి మనకు రాజధాని లేకపోతే ఎలాగా, మన రాబోయేటువంటి తరాల భవిష్యత్తు ఏంటి అని చెప్పేసి చాలా బలంగా ఆలోచించిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రిజల్ట్స్ ఇచ్చారు. దాంట్లో అమరావతి అనేది ప్రధానమైనటువంటి కారణం. అంటే ఒక రాజధానికి గతి గతి లేదు, మూడు రాజధానులు ఏం చేస్తారు వీళ్ళు అనేటువంటి ఆలోచన ఒక సామాన్యుడికి కామన్ గా కామన్ గా వస్తుంది. అంత మేధావులు ఉన్న చుట్టుపక్కల మేధావులు ఉన్నటువంటి, అంటే ఒక రకంగా చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు సలహాదారులనే నలభై ఎనభై మందిని పైన పెట్టుకున్నాడు అని చెప్పేసి ఒక టాక్, అంటే కొన్ని కోట్ల రూపాయల శాలరీలు ఇచ్చేవాడంట. మరి అంతమంది సలహాదారులు ఉన్నా కూడా మరి ఆ ఆలోచన ఆయన ఎవరిచ్చారో ఏంటో తెలియదు కానీ బ్లండర్ మిస్టేక్ చేశాడు. ఇప్పుడు హైదరాబాద్ ఎలాగో రాజధాని, మామూలు బెంగళూరు ఇవన్నీ ఎలాగో మాకు కూడా ఒకటి కావాలని చెప్పి యువత కోరుకోవడం తప్పే లేదుగా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అందరికి వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే ఈసారి అమరావతిని ఎవరు కదిలీకుండా ఏదో ఒకటి చేయాలి అనేటువంటి విధంగా చాలా మంది కోరుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అడుగులు అలాగే పడ్డాయి, కూటమి ప్రభుత్వం యొక్క అడుగులు అలాగే పడ్డాయి. కేంద్రం దగ్గరికి వెళ్ళి అయ్యా మాకు ఎట్టి పరిస్థితులు ఎవరు వచ్చినా సరే దీన్ని కదిలించకుండా మాకు పర్మనెంట్ చేసేయండి అని అంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఈ దేశంలో ఎక్కడా లేదు ఇలా చేయటము, కాబట్టి విభజన చట్టం ఉంది కదా, ఆ చట్టంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పేసి ఫైనల్ చేసేస్తే ఇంకెవరు కూడా దీన్ని కదిలించడానికి వీలు లేదు అనేటువంటి కోణం. ఇక్కడ నాకు ఒక డౌట్, ఇక్కడ అమరావతిని రాజధానిగా జగన్మోహన్ రెడ్డి గారు తీసేయలేదు, అమరావతి లెజిస్లేటివ్ గా ఉంటుందని చెప్పాడు తప్ప ఉంటుంది, మరి అంటే పరిపాలన రాజధాని విశాఖపట్నం అని చెప్పాడు, అంటే మెయిన్ అదే కదా. కాబట్టి విశాఖపట్నాన్ని తీసుకెళ్తున్నా అంటే అమరావతిని తీసేస్తున్నా అని చెప్పకుండా తెలివిగా విశాఖపట్నం అని చెప్పేసి చెప్పాడు. అది ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి ఇలాంటి ట్రిక్లు ఉంటాయి కదా, ఇలాంటి ట్రిక్లు కూడా పనిచేయకుండా అమరావతి ఆంధ్రప్రదేశ్ కి పర్మనెంట్ రాజధాని, అక్కడ అభివృద్ధి జరగాలి, ఆ అభివృద్ధి రాను రాను రాబోయేటువంటి రోజుల్లో వికేంద్రీకరణ చేయబడాలి, ఇది అందరూ కోరుకుంటుంది. అదే విధంగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది, ఇది క్లియర్ గా అర్థమవుతుంది. ఇది కానీ జరిగితే నిజంగా ఒక చరిత్ర అవుతుంది. నిజంగా దేశ చరిత్రలో నిజంగా ఎవరిదైనా కొత్త రాష్ట్రం ఏర్పాటు చేసి రాజధాని ఏర్పాటు చేయాలంటే ఇదంతా రాబోయేటువంటి చరిత్రలో ఒక దిక్సూచిగా నిలిచిపోతుంది. మరేదో చూద్దాం.